అందరికీ నమస్తే. బిఎస్ఎస్ఎం ఫ్రంట్ అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల కలయికే బిఎస్ఎస్ఎం ఫ్రంట్. ఇది కొత్త తరంతో, కొత్త నాయకత్వంతో మన ముందుకొచ్చింది. తెలంగాణ వేదికగా ఈ ఫ్రంట్ ఏర్పడడం జరిగింది. దీని ముఖ్య లక్ష్యం ఏంటంటే రాజ్యాధికారమే మన బిఎస్ఎస్ఎం ఫ్రంట్ మొదటి లక్ష్యము. రాజ్యాధికారము వస్తేనే మనము ఏదైనా సాధించగలము. 90% ఉన్న బహుజనులమైన మనము ఆ పార్టీలని ఎందుకు అడగాలి, వాళ్ళు వాళ్ళ కింద ఎందుకు పనిచేయాలని నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. ఎవరైతే బీసీ నాయకులు కానీ ఇతర, ముఖ్యంగా బీసీ నాయకుల గురించి మాట్లాడాలి. కేసీఆర్ దగ్గర వణుకుంటూ ఆయన ఏది చెప్తే అది ఫాలో అయ్యి బీసీలనే అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పుడు వాళ్ళే మరి బీసీ గురించి మాట్లాడుతున్నారు, మౌనవ్రతాలు చేస్తున్నారు. అంటే ప్రజలు మరి మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు? బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నవారు కానీ, బీజేపీ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కానీ, మీరు బీసీలో ఉండి మీ మీ నాయకత్వం చెల్లుతుందా మీ పార్టీలలో? దీనికి సమాధానం చెప్పండి. మీ నాయకత్వం చెల్లదు. మీరు నిజాయితీగా కూడా ఉంటున్నారా? అవినీతి లేకుండా కూడా ఉంటున్నారా? లేదు. అవినీతిలో పాలు పంచుకుంటున్నారు. మీ అధినాయకత్వం ఏ చెప్తే అది వింటున్నారు. మళ్ళీ బీసీల పాట పాడుతున్నారు. ఇంకా జనము మిమ్మల్ని నమ్మే రోజులు లేవు. అది కాలం చెల్లిన మాటలు మీవి. అసలు మీ మీ ఫేసులు చూస్తుంటే ప్రజలు అసహించుకుంటున్నారు. వీళ్ళ బీసీ నాయకులు నిన్నటి మొన్న దాకా కేసీఆర్ దగ్గర ఉండి రకరకాల పనులు చేసిన వాళ్ళు ఇప్పుడు ఏదో చేస్తామంటే ఎవరు నమ్ముతారు? అందుకనే ఒక కొత్త లక్ష్యంతో, కొత్త ఉద్దేశంతో, అంతా మంచి మంచి కోసమని మంచి ప్రయత్నంగా బిఎస్ఎస్ఎం అనేది స్థాపించడం జరిగింది. దీనికి ప్రజలు ఆదరించాలి, ప్రజలు తెలుసుకోవాలి. మీ పైన ఉంటుంది బాధ్యత. మా పైన ఎంత ఉంటుందో ప్రజల పైన కూడా భారం అంతే ఉంటుంది. ఓటు చైతన్యం లేనిది మనము ఏది సాధించలేము. ఓటు చైతన్యం రావాలంటే మనము బీసీలు కానీ బహుజనులు అందరు కానీ పెద్ద యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు, సముద్రాన్ని ఈదవలసిన అవసరం లేదు, కొండలు గుట్టలు మోయవలసిన అవసరం లేదు. కేవలము ఈ చూపుడు వేలు కొన్నా చాలు మన అధికారం మనకు రావడానికి. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇంత చైతన్యవంతంగా లేని ప్రజలు ఎందుకు మరి రాజకీయాలు అనేది దూరంగా ఎందుకు ఉండాలి? కనీసం రాజకీయాల గురించి ఆలోచన చేయాలి కదా. ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎవరి శాతం ఎంత ఉంది, బహుజనమైన మనము ఎందుకు అధికారంకి వస్తలేము అనేది ఎందుకు గ్రహించలేరు ప్రజలు? మనం అనుకుంటే పెద్ద కష్టమేం లేదు, మన అధికారాన్ని మనం తెచ్చుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఈ ఒక సంవత్సరము 2 సంవత్సరాలలో నేను గమనించిన తేడా ఏంటంటే, ప్రజలు కూడా చైతన్యవంతులు అయ్యారు, కానీ ఒక నిజమైన వేదిక లేదు. బహుజనుల వేదిక అంటూ లేదు, బహుజనుల పార్టీ అంటూ లేదు. ఇది ప్రజలు గమనిస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. అంటే చైతన్యము ఉంది కానీ ఎవరికి ఓటేయాలి అనేది ప్రజలు ఒక ఆలోచనలో పడ్డారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో మొన్న కాంగ్రెస్కి వేసారు, బీఆర్ఎస్ని ఓడించాలి కాబట్టి కాంగ్రెస్కి వేసారు. మరి బీసీ ఓట్లు, బహుజనుల ఓట్లు మరి ఎవరికి వేయవలసి వచ్చిన పరిస్థితి ఏముందా? సరిగ్గా లేదు కదా, సరిగ్గా వేదిక లేదు కాబట్టి ఆ విధంగా జరిగిపోయింది. ఇప్పుడు ఈ 1 ఇయర్లో వచ్చిన చైతన్యం చూస్తే చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది నాకు. నిజంగా 2028లో ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారం వస్తుంది. అందుకు వేదికని మనమే తయారు చేసుకోవాలి. ఎవరో వాళ్ళు చేస్తే రాదు. బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ మనము వాటిని బహిష్కరించాలి. మనం ఆ పార్టీలకు దూరంగా ఉండాలి. అప్పుడే మనము ఏదన్నా సాధించగలము. అందులో ఉండి మాకు కావాలి అధికారం కావాలంటే ఎవరిస్తారు? వాళ్ళే ఇవ్వడం మనమే మనది మనం తీసుకోవాలి. వాళ్ళ పర్సంటేజ్ బట్టి వాళ్ళకి మనం ఇవ్వాలి సీట్లు. జరగవలసింది అది. అది జరగకుండా ఏదో అణిగిమణిగి ఉండి ఏదో మాకు కావాలి మాకు కావాలంటే ఇయ్యరు. ఆ నాయకత్వం ఇక వదిలిపెట్టుకోండి మీరు. మిమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అది రావాలి అంటే ఖచ్చితంగా బిఎస్ఎస్ఎంని అందరూ ఆదరించాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల కలయిక ఇది. కొత్త తరం, మేము కొత్త తరం నాయకులము, కొత్త తరం నుండి పుట్టుకొచ్చింది బిఎస్ఎస్ఎం. మా చరిత్ర కూడా చూడండి, మేమేమన్నా అవినీతి చేసినామా చూడండి, మా నాయకత్వాన్ని కూడా గుర్తించండి. మనది మనము అధికారము తెచ్చుకోవడానికి మనం ముందుకు రావద్దాం, మన అధికారాన్ని మనం సాధించుకుందాం. 90% ఉన్న ఓటర్లం మనము ఎందుకు నిర్లక్ష్యం చేసుకోవాలి? ఎందుకు మనము దూరంగా ఉండాలి రాజ్యాధికారానికి? దయచేసి మళ్ళీ మళ్ళీ ప్రజలు ఇంకా చైతన్యవంతులు కావాలి, ఇంకా ఇంకా ఏదో సాధించాలని ముందుకు వచ్చినప్పుడే మనకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. మనందరము అందుకు కృషి చేయాలని బిఎస్ఎస్ఎం ద్వారా మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను.